హలో అందరికీ, telangana లో బోనాల పండుగ అంటే పోతురాజులు, ఊరేగింపులు ఇవన్నీ అవన్నీ Hyderabad లో, కానీ పల్లెటూళ్ళల్లో చూద్దాం, ఇప్పుడే చూద్దాం. యా యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం Suddala గ్రామంలో బోనాల పండుగ ఎట్లయితుందో మనం ఇప్పుడు చూద్దాం.
ఈ ఊర్లో బోనాలతో పాటు ఎడ్ల బండ్లను కూడా కడతారు అన్నట్టు. బోనాల పండుగ రోజు రెండు రోజులు కడతారు. ఫస్ట్ డే సాటర్డే రోజు, శనివారం రోజు ఊర్లో ఉన్న టెంపుల్ చుట్టూ తిప్పుతారు అన్నమాట. రెండో రోజు సీదా పోచమ్మ తల్లి టెంపుల్కి పోతారు అన్నమాట. ఇక చూద్దాం రండి ఎట్లా చేస్తారో. ఇక ఎడ్లను రెడీ చేసి, ఎడ్ల బండిని రెడీ చేసి, మంచిగా డెకరేట్ చేసి, ఇంకా చూడుర్రి ఎడ్లకు బొ బొట్లు పెట్టి, ఇక ఊరి మధ్యలో ఉన్న గ్రామ పంచాయతీ ఉంటుంది, అక్కడ తీసుకొస్తారనమాట. అక్కడ తీసుకొచ్చి కొద్దిసేపు ఇక పూజ చేసి ఇక స్టార్ట్ అవుతారు. ఇక పూజ చేసే గ్యాప్లో మా ఊరు పోరగాళ్ళు అంతా ఇట్లా మంచిగా ఎగురుతారు అనమాట. ఇక ఇదే గ్యాప్లో పక్కన ఇక పెద్దోళ్ళందరూ కలిసి మేకపోతుని బలిస్తారు అనమాట. మేక ఊ అనేదాకా ఆగి ఊ అన్న తర్వాత దాని మెడకాయ కోస్తారు, అదే ఇంకా బలిస్తారు. ఇక చూడుర్రి, ఇక ఈ ఎడ్ల బండ్లు స్టార్ట్ కాగానే ఊళ్ళో బోనాలు కూడా స్టార్ట్ అవుతాయి. ఆ బోనాల ముచ్చట ఈ వీడియోలో చూపించలేదు, ఎందుకంటే ఇంకా బోనాలు ఎట్లయితే మీకు తెలుసు కాబట్టి అదేం చూపిస్తలేను. ఈ ఎడ్ల పండుగ కొంచెం స్పెషల్ కాబట్టి అది మాత్రమే చూపిస్తున్నా, ఇంకా చూడండి.
ఇక ఇంకోటి ఏంటంటే ఓన్లీ ఎడ్ల బండ్లే కాదు, ట్రాక్టర్లు కూడా కడతారు. ఇంకొన్ని టాటా ఏస్ కూడా కడతారు. అందరూ కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ అవుతారు ట్రాక్టర్లు.
అదే అనమాట చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గరనే గుడి ఉంది. ఆ గుడి చుట్టూ తిప్పుతారనమాట. ఒక ఎడ్ల బండి తర్వాత ఇంకో ఎడ్ల బండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వస్తే ఉరికిపిస్తారు, మస్తు ఉరికిపిస్తారు. ఇంకా అదే సంతోషం అన్నట్టు, ఆ ఉరికిపించడే సంతోషం. ఇక్కడ పోటీ ఏమి ఉండదు, జస్ట్ ఇలా తిప్పడం మాత్రమే, ఉరికిపించుడు, ఇంకేం ఉండదు. పోటీ లాంటివి ఏమి ఉండవు మా ఊర్లో. పోటీ ఉంటే అలాగ ఉంటుంది ముచ్చట. ఎడ్ల బండ్లు ఎక్కి తిరిగేటోళ్ళ కన్నా చూసే జనాలే ఎక్కువ ఉంటారు ఇక్కడ. చూడనీకే చాలామంది వస్తారు.
పాపం వాళ్ళ కోసం అనుకో వీడియో.
ఇది ఇంతే అనమాట. Please like, share, subscribe.